Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో తోటకూర పుల్లకూర అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ తోటకూర పుల్లకూరని పచ్చిమిరపకాయతో లేదా ఎండుమిరపకాయతో తయారు చేసుకొని తింటూ ఉంటాము రాయలసీమలో. ఇది చాలా ఫేమస్ అండి. రాగి సంగటి తోటకూర పుల్లకూరలు అయితే మేము చేసుకుంటూనే ఉంటాము రెండు రోజులకు ఒకసారి. ఈరోజైతే ఎండుమిరపకాయ అయితే వేసి చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానము చూసేద్దాము. ఒక రెండు ఉల్లిపాయలు, కాల్ టీ స్పూను పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, ఒక ఆరేడు వరకు వెల్లుల్లి రెబ్బలు నల్లకొట్టి పెట్టుకోండి. అందులోనే ఒక ఇరవై గింజల వరకు ధనియాలు అనేది వేసుకోండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కరివేపాకు ఒక గుప్పుడు వరకు తీసుకున్నాను. టమోటాలు పావు కిలో తీసుకున్నానండి. ఇవి నాలుగు ఉన్నాయి మీడియం సైజు. కారానికి సరిపడా ఎండుమిరపకాయలు. ఇందులో కొత్తిమీర అవి ఏం వేసుకోకూడదండి పుల్లగూర అంటే, అందుకే ధనియాలు అనేది వేసుకోవాలి, అవి మంచి స్మెల్ వస్తుంది. కొద్దిగా చింతపండు అనేది కడిగి శుభ్రంగా ఉంచి పెట్టుకోండి. తోటకూర నేను సైజు ఒక పెద్ద సైజు కట్ట అయితే తీసుకున్నాను. చిన్న చిన్న కట్టలు ఉంటాయి కదా, అవి నాలుగు సేరి ఒక కట్టగా అమ్ముతూ ఉంటారు ఇక్కడ. ఆ సైజు కట్ట అయితే ఒకటి తీసుకొని శుభ్రంగా వలిచి మట్టి ఏం లేకుండా ఒక టూ త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని నేను గరిటెతో ఒకటిన్నర గరిటె వేసానండి. ఒక ఫోర్టీన్ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే ఉంటుంది. పుల్లగూర అన్న తర్వాత ఇలా ఆయిల్ కొద్దిగా ఎక్స్ట్రా వేసుకుంటే బాగుంటుందండి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత అవి చిటపటలాడాలి. అవి పోపు అనేది బాగా చిటపటలాడితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆవాలు వేగిన తర్వాత అందులోనే ఎండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేగించుకున్న తర్వాత అక్కడ ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే నేను ఇప్పుడే వేసేస్తున్నాను. నేను చిన్న చిన్న బుడ్డ మిరపకాయలు తీసుకున్నానండి. ఇవి భలేగా ఉంటాయి, కారంగానే ఉంటాయి, చూడటానికి కూడా గుండు గుండులుగా భలే ఉంటాయి. కొద్దిగా పసుపు, పసుపు అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోండి. మనకు ఆకుకూరలు ఏవైనా ఉడికిన తర్వాత మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, చూడడానికి అంతగా బాగోదు. కొద్దిగా పసుపు ఎక్స్ట్రా వేసుకున్నారంటే మంచి కలర్ అనేది ఉంటుంది ఆకుకూరలు, అది ఏదైనా ఫ్రై అయినా కర్రీ అయినా. ఈ విధంగా ఉల్లిపాయలు వేగిన తర్వాత తోటకూరని అయితే వేసేసి నీళ్ళు అవేమి లేకుండా అయితే చూసుకోండి. మొత్తం వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనము అలా కలుపుతూ ఉండగానే చాలా తొందరగా అయితే సాఫ్ట్గా అయిపోతుందండి. నాకైతే ఒక నిమిషం కూడా పట్టలేదు, భలేగా వేగిపోయింది. ఆకుకూరలు ఏదైనా కానీ ఈజీగా అయితే ఉడికిపోతాయి కదా. ఈ విధంగా కలుపుతూ ఉండగానే అది కొద్దిగా అయిపోయింది చూడండి. నాకైతే ఒక నిమిషం కూడా అవ్వలేదు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎన్ని నీళ్ళు కావాలో వేసుకోవాలి. ఆకుకూరలు చేసేటప్పుడు ఏదైనా కూడా ఫ్రై అయినా కర్రీ అయినా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదా. నాకైతే ఆ స్మెల్ భలేగా ఇష్టము. ఆ స్మెల్ వస్తూ ఉంటేనే ఎప్పుడెప్పుడు అవుతుందా తినాలా అనిపించే అంత అయితే ఉంటుంది. ఇప్పుడు టమోటాలు అయితే వేసుకోవాలి. నేను చూపించిన టమోటాలు ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
మనకి ఇలా తోటకూర అనేది వేయించుకున్న తర్వాత ఈజీగా తెలిసిపోతుంది, మనకి ఎక్కువ నీళ్ళు అవసరం ఉండదు. నేనైతే ఒకే ఒక గ్లాస్ వేసాను. టమోటాలు కూడా వేసాం కదా, అందులో నీళ్ళు కూడా వస్తాయి ఉడికితే. కరెక్ట్గా అయితే నాకు సరిపోతాయి. మీకు ఇంకొద్దిగా పలుచగా కావాలంటే ఎక్స్ట్రాగా అయినా వేసుకోవచ్చు, గట్టిగా కావాలంటే హాఫ్ గ్లాస్ వేసుకోండి. ఇలా కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ విజిల్స్ అయితే రాణించాలి. ఫోర్ ఎందుకు అని అనుకోకండి, అలా రాణించడం వల్ల అయితే పుల్లకూర మంచి టేస్ట్ అయితే ఉంటుంది, బాగా ఉడికిపోయి. ఇక్కడ ఫోర్ విజిల్స్ అయితే వచ్చాయి. మూత తీసి చూపిస్తున్నాను. నీళ్ళు అనేది నాకు అసలు లేవు, ఒక చిన్న గ్లాస్ నిండా ఉంటాయి అంతేను. అవి కూడా వంపేస్తాను. ఇప్పుడు ఒక బౌల్లోకి నీళ్ళన్నీ తీసేయాలండి. నేను కుక్కర్తో అలానే వంపేస్తున్నాను. మళ్ళీ మూత పెట్టి ఉంచుకొని ఆ ప్లేట్ కడుక్కోవాల్సినంత అవసరం లేదు. అలా వంపేస్తే మొత్తం వంగిపోతాయి. ఇలా వంపేసుకుని పక్కన పెట్టుకోండి, పడేయొద్దండి ఆ నీళ్ళు. ఇలా పప్పు గుత్తితో మెత్తగా అయితే ఎనిపేసుకోవాలి. అవి రుద్దుతూ ఉంటేనే చూడండి ఎంత బాగా నలిగిపోతూ మంచి వాసన అయితే వస్తూ ఉంటుంది. దీన్ని చూస్తూ ఉంటే ఇప్పుడు కూడా మళ్ళీ తినాలనిపించే అంతగా అయితే ఉంటుంది. ఇలా బాగా వెనిపేసుకోవాలండి. అక్కడక్కడ మనకి ఇలా మిరపకాయలు అనేది తగులుతూ ఉంటేనే బాగుంటుందండి. ఇందులో కారపొడి కానీ అస్సలు వేసుకోకూడదండి. ఎండుమిరపకాయల బదులు కారపొడి వేసుకోవచ్చు కదా అని అనుకుంటాము, కానీ దీని టేస్ట్ వేరండి, అంత బాగుంటుంది. కారపొడి నువ్వు ఎంత బాగా చేసా కూడా అసలు టేస్ట్ అయితే ఈ విధంగా అయితే ఉండదు. నేనైతే అది కరెక్ట్గా అయితే చెప్తాను. ఇలా ఉంచి పెట్టుకున్న నీళ్ళన్నీ అందులో కుక్కర్లోనే వేసేయాలండి. పప్పు గుత్తి పైన వేసేసాను. పప్పు గుత్తికి అంటుకున్నది కూడా వచ్చేస్తుంది కదా, మనకి కడగడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలా వేస్ట్ కాకుండా చూసుకుంటూ ఉంటాను. ఇది ఒక బౌల్లోకి వేసేసుకోవడమే, అంతే అండి. చాలా ఈజీగా అయిపోతుంది. చూడటానికి మంచి కలరు, తినటానికి మంచి టేస్ట్, వేడి వేడి అన్నంలోకైనా రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుంది. చపాతీలో కూడా బాగుంటుందండి. ఈ ఎండుమిరపకాయ పుల్లగూర అయితే తయారు చేసి చూపించేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye.